వస్తారా? రాబట్టుకోలేవు. ఒక అన్యుడు, దేవుణ్ణి తెలియని వ్యక్తి, నిత్యము కూడా వాళ్ళ దేవుళ్ళు ఉదయాన్నే షాపు తీయనే అయ్యే పెడతారు. ప్రతి ఒక్క దానికి కూడా వాళ్ళ దేవుళ్ళు ఏదైతే ఉందో వాటి పేరే ఎత్తుతారు వాళ్ళు. అసలు బాగా బాగా డీపుగా వాళ్ళ దేవుడు వాళ్ళంటే ఇక ఈయనకు మహా ఇదనమాట. అలాంటి వ్యక్తి చెప్పిన వ్యక్తి, అలాంటి వ్యక్తి ఒక మాట అన్న ఈ రోజు నన్ను ఏమన్నారు తెలుసండి? పాస్టర్ గారు, మీరు దేవుని గురించి, దేవునికి ఎంతమందిని దగ్గర చేస్తున్నారండి మీరు? ఈ దేవునికి ఎంతో మందిని మీరు ఏం చేస్తున్నారు? దగ్గర చేస్తున్నారు. దేవునికి ఆయన దగ్గరకు తీసుకొస్తున్నారు మీరు. మీలాంటి వారికి సహాయం చేయకపోతే ఎలాగండి? ఒక అన్యుడు చెప్పిన మాట, ఒక అన్యుడు చెప్పిన విధానం కలిగి ఉన్న ఆలోచన విధానం ఈ రోజున క్రైస్తవులకు లేదు. ఒక సేవకుడంటే ఎంతో భారము కలిగి, ఆత్మల భారం కలిగి ఉంటాడు. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదు, ప్రతి ఒక్కరూ రక్షించబడాలి. అందులో మొట్టమొదటిగా కుటుంబం రక్షించబడాలి. కుటుంబంలో ఉన్నవారు దేవునిలో ఉండాలని ఒక సేవకుడుగా ఉన్న వ్యక్తి ఎంతో ఆలోచిస్తారు, ఎంతో బాధపడతారు. కానీ ఈ రోజున కుటుంబంలో ఉన్నవారే ఆ సేవకుడు బాధ ఏంటో అర్థం చేసుకోలేకపోతున్నారు. కుటుంబంలో ఉన్నవారే లోక సంబంధులుగా ఉంటే ఆ సేవకుడు బ్రతికినట్ట, చచ్చిపోయినట్ట? బయట ఉన్న ఒక అన్యుడు కలిగి ఉన్న మాట విధానం, ఆలోచన ఈ రోజున క్రైస్తవులకు లేకుండా పోతుంది. ఎందుకని? ఎందుకని ఇలా నువ్వు కలిగి ఉన్న నువ్వేమి నీ శత్రువుని ప్రేమిస్తావు? వారు చూడండి, బయట ఉన్న వారు చూడండి, ఎంతో ప్రేమగా మాట్లాడతారు. మరి నువ్వెందుకు ప్రేమ, అసలు ప్రేమ పుట్టిందే క్రీస్తులో. ఆ ప్రేమ ఆయన కలిగి ఉన్న నీవు ఎలాంటి ప్రేమ చూపించాలి నువ్వు? ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. నీ శత్రువులను నువ్వు ఏం చేయాలి? ప్రేమించాలి. ఒక వ్యక్తి బ్యాంకులో ఒక వ్యక్తి చెప్పిన మాట విషయం ఏమిటంటే, ఇదిగోండి, మీరు ఎంతో మందికి చెబుతున్నారు, ఎంతో మందికి మీరు సహాయం చేస్తున్నారు, ఎంతో మందికి మీరు దేవుని గురించి ఇది చేస్తున్నారు. మరి మీకు చేయకపోతే ఎలాగా? ఇలాంటి విధానం అనేది అది ఎవరి గొప్పదనం? నాది ఏం కాదండి, దేవునిది. దేవుడు మనం నడిపిస్తున్న విధానం, దేవుడు ఇచ్చిన ఆలోచన, దేవుడు ఎప్పుడు కూడా హెచ్చించబడాలి. మనం చెప్పే మనం ప్రతి ఒక్కరూ కూడా గమనించుకొని మనం ఎప్పుడు కూడా తగ్గే ఉండాలి. దేవుని కనుపరచాలి, క్రీస్తును చూపించాలి, సిలువ గురించి చెప్పాలి, మారు మనసు గురించి చెప్పాలి, పాప క్షమాపణ గురించి చెప్పాలి. ఎందుకంటే పాపంలో జీవిస్తే పరలోకానికి చేరరు. ఈ రోజున క్షణాల్లో, నిమిషాల్లో ఎంతోమంది చనిపోతున్నారు. ఇప్పుడు బాగున్నవారు రేపు బాగోట్లా, కనబడట్లా. మరి ఎక్కడైనా నువ్వు దేవుణ్ణి తెలుసుకోకపోతే, క్రీస్తుని అంగీకరించకపోతే, ఈ లోకం విడిస్తే ఎక్కడికి వెళ్ళిపోతావు? ద్వేషం, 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 శత్రువు, శత్రువు, శత్రువు అనుకుంటూ నువ్వు జీవిస్తూ ఉంటే నువ్వు లోకం విడిస్తే, యేసుక్రీస్తు ప్రభువు వస్తే ఏం చేస్తావు? నీ పరిస్థితి ఎలా ఉంటుంది? ఒక్కసారి ఆలోచించు. ఎందుకు? ఏం తీసుకెళ్తావు? ఈ లోకంలో సంపాదన, ఆస్తులు ఇవన్నీ మన అవసరానికే మంచిదే, జీవనోపాధి కోసం సంపాదించుకోవడంలో తప్పు లేదు, పని చేసుకోవడంలో తప్పు లేదు. కానీ క్రీస్తు కొరకు నువ్వు ఎంతమందిని సంపాదించావు? క్రీస్తు గురించి ఎంతమందికి చెప్పావు? ఎంతమందిని నువ్వు ప్రేమిస్తున్నావు? లేక ఎంతమందిని నువ్వు ద్వేషిస్తున్నావు? ఎంతమందిని శత్రువులుగా చేసుకున్నావు? నీ నోటి మాటలను బట్టే ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. శత్రువు ఇదివరకు మీరు మీ పొరుగువాన్ని ద్వేషించారు, అయిపోయింది. ఇప్పుడు చెబుతున్నాం, ఇదిగో మీ పరలోకపు తండ్రి మీ కుమారుడు అయినట్టు మీ శత్రువుని ఏం చేయాలి? మీరు ప్రేమించండి, ప్రేమించండి, ప్రేమ కలిగి ఉండాలి. దేవుడు ప్రేమామూర్తి, ప్రేమాస్వరూపి. మరి ఆయన కుమారుడు ప్రేమ కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు, ప్రేమ చూపించారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఏంటి, హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రిన దేవునికి కృతజ్ఞత స్తోత్రం చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ మాట ముగిస్తూ అందరికీ వందనాలు.